బోటు నెక్కగలవా ఓ నరహరి తెడ్డు వేయగలవా? పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
अरे अंदर ही आ रहे, चलो यार, अंदर आ रहे, चलो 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 वहीं आ रहे, चलो। अरे वो उधर
ఢిల్లీ లిక్కర్ కేసులో ఎమ్మెల్సీ kavithaకు భారీ ఊరటని చెప్పాలి. ఆమెకు బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. ఈడీ సిబిఐ కేసుల్లో బెయిల్ ఇచ్చింది సుప్రీం ధర్మాసనం. దీంతో నూట యాభై మూడు రోజుల తర్వాత జైలు నుంచి బయటకు రానున్నారు kavitha. బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టులో వాడి వేడిగా వాదనలు జరిగాయి. kavithaకు బెయిల్ ఇవ్వవద్దని బలంగా వాదనలు వినిపించారు ఈడీ అలాగే సిబిఐ తరపు న్యాయవాదులు. లిక్కర్ కేసుకు సంబంధించి ఆర్థిక లావాదేవీల్లో ఆమెకు కీలక పాత్ర ఉందని ఆధారాలు ధ్వంసం చేశారని వాదించారు. అయితే ఆ దిశగా ఏది వా ఆధారాలు చూపించలేకపోయారు అనేది సుప్రీం ఇవాళ అభిప్రాయపడింది. ఢిల్లీ లిక్కర్ కేసులో రెండు సిబిఐ అలాగే ఈడీ కేసుల్లో kavithaకు బెయిల్ మంజూరు చేసింది. అయితే పది లక్షల రూపాయల పూచీకత్తుపై బెయిల్ మంజూరు చేసినట్టుగా తెలుస్తోంది. అలాగే సాక్షులను ప్రభావితం చేయకూడదంటూ కూడా ఆదేశించినట్టుగా తెలుస్తోంది. మరి మనం విజువల్స్లో చూస్తున్నాం, కేటీఆర్ kavitha సోదరుడు అలాగే B R S party working president K T R మీడియాతో మాట్లాడే అవకాశం ఉన్నట్టు మనకి విజువల్స్ ద్వారా తెలుస్తోంది. ఆయన కోర్టు బయట మీడియాతో మాట్లాడతారు అనేది అర్థమవుతోంది.
लड़ रहे हैं यार, अरे वो नहीं बोलते तो नहीं बोल रहे तब भी लड़ रहा बंदा, बोल देता तो पता नहीं कितना लड़ लेता वो।